నోరు జారిన Shivaji shocking comments. Breaking news ఇప్పుడు తాజా. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. లైక్ ఇవ్వండి, ఫ్రీగా వచ్చేది కదండి. మీరు కొడితే ఇంకా మందికి వెళ్తుంది, కొద్ది మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్.
ఇండస్ట్రీ పత్తిది ఏం కాదు, ఆ నలుగురు దొంగలు చేస్తున్న తప్పే శివాజీ షాకింగ్ కామెంట్. సినీ ఇండస్ట్రీలో కాంట్రాక్ట్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి యూత్ హీరోగా దశాబ్దానికి పైగా ప్రేక్షకుల్ని అలరించిన శివాజీ. కొంతకాలంగా సినిమాలకి బ్రేక్ ఇచ్చిన ఆయన ఇటీవల కోర్టు చిత్రంతో మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చాడు. అందులో తను చేసిన మగపతి పాత్ర విశేషంగా ఆకట్టుకోవడంతో ఆయన పేరు మార్మోగింది శివాజీ. నటుడిగానే కాకుండా స్పష్టమైన మాటలు, ధైర్యమైన అభిప్రాయాలతో తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. సామాజిక అంశాలపై, ప్రజల సమస్యలపై స్పందించడంలో ముందుండే నటుడిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇండస్ట్రీలో వాస్తవాలు, ప్రేక్షకులు ఎదుర్కొనే సమస్యలపై ఆయన వెలిబుచ్చే అభిప్రాయాలు సోషల్ మీడియాలో డిస్కషన్స్కు దారితీశాయి. తాజాగా ఐబొమ్మ రవి అరెస్టు నేపథ్యంలో, అలాగే టికెట్స్ ధరలు, థియేటర్ల పాప్ కార్న్ రేట్లపై ఆయన చేసిన వ్యాఖ్యలు మళ్లీ వైరల్ అయ్యాయి. ఐబొమ్మ రవి అరెస్టుపై శివాజీ స్పందించారు. చట్టం ముందు అందరూ సమానులే స్పష్టం చేశారు. ఐబొమ్మ రవి ఎంత టాలెంటెడ్ వ్యక్తినో నాకు తెలుసు. ఆయన ప్రతిభను నేను హండ్రెడ్ టూ హండ్రెడ్ శాతం అభినందిస్తా. కానీ దేశ చట్టాలకు వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే శిక్షకు గురికావాలి. ఇది వ్యక్తిగతంగా ఎవరి మీదా ద్వేషం కాదు, ఒక చట్టపరమైన విషయం అని ఆయన వ్యాఖ్యానించారు. రవి భారతీయుడు కాదన్న అంశం గురించి కూడా స్పందించారు. ఈ దేశీయుడు కాదు కాబట్టి శిక్షించలేరు అనడం సరైన ఆలోచన కాదు. అతడు చేసింది నేరం కాదని అనుకుంటే చిన్నపాటి నేరాలు చేసే దొంగలను కూడా వదిలేయాలా అని ప్రశ్నించారు. ఇటీవల చేసిన ఇండస్ట్రీ టికెట్ రేట్ల వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. నేపథ్యంలో శివాజీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీసింది. ఇండస్ట్రీలో అందరూ లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నది నిజం కాదా? తొంభై శాతం మంది సాధారణ జీవితమే గడుపుతారు. ఒక హీరో, ఒక దర్శకుడు, ఒక నిర్మాత లగ్జరీలో ఉంటారని చెప్పి మొత్తం ఇండస్ట్రీని దోషిగా చూపించడం సరికాదు అని ఆయన స్పష్టం చేశారు. థియేటర్ల టికెట్ల ధరలు పెరిగాయని విమర్శించేవారికి ఉదాహరణ ఇస్తూ, సంక్రాంతి సమయంలో బస్సు రేట్లు మూడు రెట్లు పెరిగినా ఎవరూ మాట్లాడరు. కానీ సినిమా టికెట్ వంద శాతం పెంచితే మాత్రం ఇండస్ట్రీ విలన్గా చూస్తారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కంటెంట్ బాగున్నప్పుడు చిన్న సినిమాకు కూడా ఆడియన్స్ వస్తున్నారు. పెద్ద సినిమాల టైటిల్ చిన్న సినిమాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని సినీ ఇండస్ట్రీ ఏపీ పద్ధతి కాదు ఏవి పద్ధతి కాదు. ఎవరు తప్పు చేశారో వాడి గురించి మాట్లాడండి. అంతే తప్ప అందరినీ విలన్లుగా చూడకండి.